మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి దేశంలో యూరియా తగ్గుబాటుకు కారణం కేంద్రంలో ఉన్న బీజేపీ నత్తనడకనే అని తెలంగాణతో పాటుగా దక్షిణాది రాష్ట్రాల మండిపాటు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు ఎన్నికలు జరుగుతాయని వేచి చూస్తున్న తరుణంలో స్థానిక ఎన్నికలకు జైకొట్టిన రాష్ట్ర సర్కార్ ఆ తుది జాబితాను మరోసారి చెక్ చేసుకోండి, స్థానిక సమరానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు. ఇక మూడో అంశానికి సంబంధించి సల్వాజుడుం తీర్పు నాది కాదు అంటున్న ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి సల్వాజుడుం తీర్పు దేశానిది అని సుప్రీంకోర్టు అని చెప్పడం జరుగుతా ఉంది. నాలుగో అంశానికి వచ్చేసరికి ఏ విధంగానైనా మూసీ ప్రక్షాళన చేసి తీరుతాం, హైదరాబాద్ ను ఇంటర్నేషనల్ బ్రాండ్ గా తీర్చిదిద్దుతామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. దీనికి సంబంధించి మనం మార్నింగ్ న్యూస్ లో చూద్దాం. ఓకే, టాప్ న్యూస్ ఇదే కదా. ఎన్నికలకు జై, వీలైనంత త్వరగా నిర్వహించేందుకు సర్కారు యోచన. పార్టీ పరంగానే బీసీలకు 42% రిజర్వేషన్, కోర్టులకు వెళ్ళొద్దనే అభిప్రాయాలు, వెళ్తే ఆలస్యమవుతుందనే భావన. జూబ్లీ ఉప ఎన్నికపై త్వరలో సమావేశం, కాంగ్రెస్ పిఎస్సీ మీటింగ్ లో కీలక నిర్ణయాలు. మంత్రులతో కమిటీ, డిప్యూటీ సీఎం, నలుగురు మినిస్టర్లతో ఏర్పాటు. బీసీ రిజర్వేషన్ అమలుపై న్యాయ రాజ్యాంగ నిపుణులతో సంప్రదింపులు. 26వ తేదీలోగా ప్రభుత్వానికి నివేదిక, 29న క్యాబినెట్ అధికారిక ఆమోదం. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీసీలను రాజకీయంగా అభ్యున్నతి చెందించాలని కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో దానికి సంబంధించి అడుగులు వేస్తున్న తరుణంలో బీజేపీ బీఆర్ఎస్ లు బీసీ రిజర్వేషన్ పై కపట ప్రేమను ప్రకటిస్తున్న సమయంలో పార్టీ పరంగానైనా ఓవైపు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు, హైకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే అక్టోబర్ 30, సెప్టెంబర్ 30 లోపల మీరు స్థానిక సంస్థలు నిర్వహించాలని ఏదైతే గౌరవ హైకోర్టు ఇచ్చిందో న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు లోబడి ఎన్నికలు నిర్వహించాల్సిన సమయం ఉన్నందున, పరిస్థితి ఏర్పడినందున పార్టీ పరంగా ఆయన 42% ఇచ్చి బీసీలను రాజకీయ చైతన్యం చేస్తామని అంటున్నారు. కానీ 42% పార్టీ పరంగా ఇవ్వడం వల్ల అది చట్టరూపం దాల్చదేమో అన్న భయం కూడా బీసీ సంఘాల్లో వ్యక్తమవుతుంది. ఓకే, బీసీల రిజర్వేషన్లు పెరగకుండా కేసీఆర్ ఆ రోజు చట్టం తెచ్చిండు. ఏదైతే 34% రిజర్వేషన్ ఉన్న బీసీ రిజర్వేషన్ 22%కి తగ్గించి ఆ రోజు కేసీఆర్ చేసిన చట్టమే ఈ రోజు బీసీల మెడకు ఉరితాడుగా మారింది. 90 రోజుల్లో రాష్ట్రపతి బిల్లును ఆమోదించాలనే అంశంపై సుప్రీంకోర్టులో రాష్ట్రం తరపున వాదనలు. యూరియా కొరతపై బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు. 26న ఓటు చోరీ పాదయాత్రలో పాల్గొంటారు సీఎం రేవంత్ రెడ్డి. ఇన్ఛార్జ్ మంత్రులకు సీఎం కౌన్సిలింగ్. జూబ్లీహిల్స్ లో అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదని అసహనం. లీడర్లు కేడర్తో స్పెషల్ మీటింగ్స్ నిర్వహించాలని సూచన.
మంత్రులతో కమిటీ. బీసీ రిజర్వేషన్ అంశంపై న్యాయ సలహా సంప్రదింపుల కోసం టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఓ కమిటీని ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ఇన్ఛార్జ్ నటరాజన్తో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో బట్టి ఉత్తమ్, శ్రీధర్ బాబు గారు, సీతక్క, పొన్నం ప్రభాకర్ తో కమిటీని ప్రకటించారు. చట్టబద్ధంగా ఎంతవరకు బీసీలకు 42% రిజర్వేషన్ సాధ్యమవుతుందనే విషయంపై సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది MP Abhishek Manu Singhvi, justice Sudarshan Reddy, advocate general ఇలా కీలక న్యాయ నిపుణులను సంప్రదించడానికి మంత్రుల కమిటీ ఏర్పడింది. సంప్రదింపుల తర్వాత కమిటీ నివేదిక అందజేస్తుంది. దాని ప్రకారం ఈ నెల 29న జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు. పాత రిజర్వేషన్ల ప్రకారం స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు కేబినెట్ లో నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. అనంతరం పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లు ఖరారు చేస్తుంది. వచ్చే నెల మొదటి వారంలో రిజర్వేషన్లను పూర్తి చేయనున్నారు. దానిని ఎన్నికల సంఘానికి అందిస్తారు. ఓకే, ఏదైతే పాత రిజర్వేషన్ల ప్రకారం అంటే 23rd అంటే 23% బీసీ రిజర్వేషన్ ను గవర్నమెంట్ పరంగా తీసుకొని దాన్ని ఎన్నికల సంఘానికి ఇస్తే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వడం అనేది ఒక తంతు. అయితే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామని మరోవైపు చెప్పడం జరుగుతుంది. పార్టీ పరంగా 42% రిజర్వేషన్ కనుక ఇచ్చినట్లయితే, కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇచ్చినట్లయితే బీసీల అభ్యున్నతికి తోడ్పడుతుంది. కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించి పార్టీ పరంగానైనా ఇచ్చిన అవకాశం లభిస్తుంది. అయితే బీఆర్ఎస్ బీజేపీలు ఈ 42% రిజర్వేషన్ అన్న పదాన్ని కూడా పలకడానికి భయపడతా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. మూసీ కార్పొరేషన్ కు 375 కోట్లు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శి ఉత్తర్వులు. ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు మూసీకి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు మూసీకి సంబంధించి వెనక్కి తగ్గేదే లేదు, భవిష్యత్ అవసరాల కోసం మూసీని ప్రక్షాళన చేసి తీరుతాం, నీటి వనరుల పరిరక్షణలో రోడ్ మోడల్గా తెలంగాణ ఉంటాం, ఆర్థిక భవిష్యత్తుకు పట్టణాభివృద్ధి ప్రణాళికే పునాది, ITPI south zone conference ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు గారు. ఏదైనా మంచి పని చేసినప్పుడు కొందరు కావాలని అడ్డుపడి ఉంటారు. మూసీ విషయంలో కూడా కొందరు అడ్డుపడతా ఉన్నారు. యజ్ఞం చేస్తా ఉంటే కొంతమంది దుర్మార్గులు అడ్డుపడతా ఉంటారు. కానీ అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య వచ్చింది. ప్రజలు ఆశీర్వదించి అధికారంలో కట్టబెట్టారు. ప్రజలు అనుకున్న స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని, అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో నిలపడమే మా ప్రధాన కర్తవ్యమని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు. Institute of Town Planners India ITPI Telangana state regional chapter ఆధ్వర్యంలో శనివారం బంజారాహిల్స్ లో పార్క్ హయాత్ లో హోటల్లో policies and strategies towards biophilic urbanism అనే అంశంపై ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్ కు చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మూసీపై సంచలన ప్రకటన చేసినట్టుగా మనము చెప్పుకోవాల్సి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రణాళిక పరంగా మాట్లాడేటువంటి శ్రీధర్ బాబు గారు, ముందు చూపుతో మాట్లాడే శ్రీధర్ బాబు గారు మూసీ ప్రక్షాళన చేసి తీరుతాం, అభివృద్ధిని ఆపే ప్రసక్తే లేదు, ఎవరు అడ్డుపడ్డా హైదరాబాద్ ను రోల్ మోడల్ గా చేస్తామని చెప్పిండ్రంటే దానికి ఒక బలమైన విజన్ ఉన్నది అని మనం అనుకోవాల్సి. ఇకపోతే 1200 కోట్లు, 12 కోట్ల, 1 2 3 4 5 12 కోట్ల రూపాయలు government N Sridhar principal secretary release చేసినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి పలిమెల నూతన మండల పరిషత్ కార్యాలయ నిర్మాణానికి ప్రభుత్వం నుండి 1,50,00,000 మంజూరు. తెలంగాణ రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు మంత్రి నియోజకవర్గంలోని అతి మారుమూల ప్రాంతమైన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పలిమెల మండలానికి IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు 1,50,00,000 నిధులను మంజూరు చేయడం జరిగింది. దీనికి పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కకు శ్రీధర్ బాబు గారు కూడా కృతజ్ఞతలు తెలిపినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఏదైతే IT ministry Sridhar Babu గారు పంచాయతీ రాజ్ శాఖ నుంచి 12 కోట్లు రిలీజ్ చేస్తే అందులో 1.5 కోటి మారుమూల ప్రాంతమైన జయశంకర్ పలిమెల మండలానికి సంబంధించిన ఆ మండల పరిషత్ బిల్డింగ్ కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. ఒక మంచి నిర్ణయంగా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఓకే, దీనికి సంబంధించి ఏదైతే టిపిసిసి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, టిపిసిసి జనరల్ సెక్రటరీగా ఉన్న దుద్దిల్ల శ్రీనుబాబు గారు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతా ఉంది. వారు లేదా అనంకోటకు సంబంధించి ఏదైతే మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్రకు సంబంధించి నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతోటి చర్చించినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో సమావేశమై ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో చర్చించినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు జనహిత పాదయాత్రకు సంబంధించి ఏదైతే చొప్పదండి నుంచి మొదలుకొని ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు చొప్పదండి నుంచి మొదలుకొని వరంగల్ జిల్లాలో ముగింపు సందర్భం కార్యక్రమంగా శ్రేణులందరూ పాల్గొనాలని చెప్పడం జరిగింది.
ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకురావడమే కాకుండా కాంగ్రెస్ పార్టీని మరింత బలోపరిచే దిశగా అడుగులు వేస్తుంది. 25వ తేదీ మరియు 26వ తేదీలో వర్ధన్నపేట నియోజకవర్గంలో జనహిత పాదయాత్ర ఉన్న నేపథ్యంలో ప్రతి కార్యకర్తగా సమిష్టిగా పనిచేసి పాదయాత్ర విజయవంతం కావడానికి కృషి చేయాలని శ్రీనుబాబు గారు పిలుపునివ్వడం జరిగింది. ఓకే, అయిపోతుంది. మరోసారి చెక్ చేసుకోండి, స్థానిక సంస్థల వివరాలు సరిచూసుకోండి. అనంతరం తుది జాబితా పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు. 29 కేబినెట్ భేటీతో అప్రమత్తం. స్థానిక సంస్థల ఎన్నికల కసరత్తులో భాగంగా పంచాయతీరాజ్ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నెల 29 రాష్ట్ర కేబినెట్ భేటీ ఉన్నందున స్థానిక సంస్థల వివరాలు మరోసారి సరిచూసుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఎక్కడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా వివరాలన్నింటినీ ఇంకోసారి చెక్ చేసుకోవాలన్నారు. దీనికి సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల పేర్లు, వాటి సంఖ్యను మరోసారి చెక్ చేసుకుని వారి వివరాలను వెంటనే పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కు పంపించాలని ఆదేశించడం జరిగింది. కొన్ని కొన్ని జిల్లాల్లో మార్పులు జరుగుతా ఉన్నాయి. ఏదైతే మున్సిపాలిటీలకు కొన్ని వెంకటరావుపల్లి లాంటి గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం కావడం, ఈ విధంగా ఎంపీటీసీల స్థానంలో జాబితాలు మారడం, వాటిని చూసుకుంటా ఉన్నారు. ఇకపోతే భారతదేశానికి యూరియాను అందిస్తున్నటువంటి యూరియా ఫ్యాక్టరీ 40 రోజులు ప్లాన్ 40 రోజులే పనిచేస్తే ఎలా అంటూ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు యూరియా మీద సమీక్ష చేయడం జరిగింది. యూరియాకు సంబంధించి కేంద్రందే బాధ్యత. ఆర్ఎఫ్సిఎల్ పనితీరుపై మంత్రులు తుమ్మల శ్రీధర్ బాబు అసహనం. నెలాఖరులోగా 35,000 మెట్రిక్ టన్నుల యూరియా దిగుమతికి అవకాశం ఉందని స్పష్టీకరణ. రైతులు ఆందోళన చెందొద్దని సూచన. దాంతో పాటు ఇతర ప్లాంట్ల నుంచి యూరియా తెప్పించండి. ఆర్ఎఫ్సిఎల్ పనితీరుపై మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. సచివాలయంలో శనివారం ప్లాంట్ యాజమాన్యం, వ్యవసాయ శాఖ, పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సీజన్ లో 145 రోజుల్లో 40 రోజులు మాత్రమే Ramagundam fertilizers and chemical plant పనిచేసింది. తరచూ ఉత్పత్తి నిలిచిపోతుంటే శాశ్వత నివారణ చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని మంత్రి శ్రీధర్ బాబు గారు రామగుండం ప్లాంట్ కు సంబంధించి కొంచెం గట్టిగానే అన్నట్టుగా తెలుస్తా ఉంది. సల్వాజుడుం తీర్పు నాది కాదు. నిన్న కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా వైలెంట్ క్రియేట్ చేయడంలో ఈ భారతదేశంలోనే అత్యంత నిపుణుడు వైలెన్స్. సల్వాజుడుం తీర్పు నాది కాదు, అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. తీర్పు మొత్తం చదివితే అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేసేవారు కాదు. ఇది రెండు భావజావాల మధ్య, జలాల మధ్య జరుగుతున్న పోరు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడం అత్యంత ముఖ్యం. విపక్షాల రాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సల్వాజుడుం తీర్పుతో నక్సలిజానికి మద్దతు ఇచ్చారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై ఇండియా ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి స్పందించారు. ఇది తాను వ్యక్తిగతంగా ఇచ్చిన తీర్పు కాదని సుప్రీంకోర్టు ఇచ్చిందని స్పష్టం చేశారు. 40 పేజీల తీర్పు రాసింది తానేనని, కానీ తనతో పాటు మరో జడ్జి సైతం ఆ ధర్మాసనంలో ఉన్నారని తెలిపారు.
సుప్రీం కోర్టు జడ్జిగా ఇచ్చిన తీర్పు అది వ్యక్తిగతమైన తీర్పు కాదన్న విషయాన్ని కూడా అమిత్ షా మర్చిపోతే, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాకు సుప్రీంకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పు, ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు అది వ్యక్తిగతమైన తీర్పులా కనిపిస్తే ఇక దేశం ఎటుపోతా ఉంది? అంత అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి అమిత్ షాకు సుప్రీం జడ్జి ఇచ్చే తీర్పు వ్యక్తిగతమని ఏ విధంగా మాట్లాడతాడు? దీనిపై మేధావులు ఆలోచన చేయాలి. ఓకే. మల్లారెడ్డి పాలమ్మినా పూలమ్మినా డ్యాన్స్ చేసినా దెబ్బలు తిన్నా అన్ని మల్లారెడ్డికే చెందుతాయి. పాలమ్మిన పూలమ్మిన మల్లారెడ్డి తనయుడి కబ్జా, తండ్రి అండా తమ్ముడి తనయుడి కబ్జా. బఫర్జోన్లో మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి భారీ నిర్మాణాలు. కొంపల్లి ట్యాంక్ సాగర్ చెరువు ఆక్రమణ తప్పుడు నివేదికలతో ఇరిగేషన్ అధికారులకు ఎన్ఓసి జారీ. చర్యలకు హైడ్రా వెనకడుగు, కూల్చివేయాలని స్థానికుల డిమాండ్. 100% కూల్చేయాలి. హైదరాబాద్ నగరం చెరువులు పంటలు ఎందుకు పాటు తెలిసిపోయా భద్రారెడ్డి అనుకుంటే ఆ పాలమ్మి పూలమ్మి మొత్తం ఇంటర్నేషనల్ స్థాయిలో నేను విద్యను అందిస్తున్నా, ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు పెడతా అని డాన్స్ వేసి స్టెప్పులు వేసిన మల్లారెడ్డి కొడుకు బఫర్ జోన్ లో ఏదైతే కొంపల్లి బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు కట్టిరట, హైడ్రా దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నారు. స్పీకర్ కు వివరణ ఇచ్చేందుకు సిద్ధం. న్యాయ నిపుణులతో ఫిరాయింపు ఎమ్మెల్యేల సంప్రదింపులు, న్యాయపరమైన చిక్కులు రాకుండా ముందు జాగ్రత్తగా ఇప్పటికే 5 ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ, త్వరలో మరుగురు 5గురికి. స్పీకర్ ఏదైతే సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం స్పీకర్ గారు పార్టీ ఫిరాయింపుదారులకు సంబంధించి 5గురికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వారు కూడా న్యాయ నిపుణులతో సలహాలు తీసుకుంటున్నారట, చిక్కులు రాకుండా ముందు జాగ్రత్తగా చేస్తున్నారట. ఈరోజు ప్రజా జనహిత పాదయాత్ర చొప్పదండిలో ప్రారంభం కానుంది. మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయగలరు.